Hello viewers, welcome to my channel. పంజాబ్లోని ఓ మారుమూల గ్రామంలో పాల వ్యాపారం చేస్తూ సాఫీగా జీవనం సాగిస్తుంటాడు ఫతే సింగ్ అంటే Sonu Sood. తన వద్ద పనిచేసే ఓ వ్యక్తి లోన్ యాప్ నిర్వాహకుల వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటాడు. అది ఫతేహ్ను తీవ్రంగా కలిచివేస్తుంది. దీంతో తాను ఆ ఘటన గురించి లోతుగా పరిశోధించగా ఊళ్ళో ఎంతో మంది అదే లోన్ యాప్ వలలో చిక్కుకొని కన్ను మూసినట్లు తెలుస్తుంది. సరిగ్గా అప్పుడే తన ఇంట్లో నివసించే నిమ్రత్ కౌర్ అంటే శివజ్యోతి రాజ్పుత్ను ఓ సైబర్ క్రైమ్ ముఠా కిడ్నాప్ చేస్తుంది. దీంతో ఆమెను వెతికి పట్టుకునేందుకు రంగంలోకి దిగుతాడు ఫతేహ్. మరి ఈ ప్రయాణంలో అతనికి ఎదురైన సవాళ్లేంటి? ప్రజల్ని అన్యాయంగా బలి తీసుకుంటున్న ఆ లోన్ యాప్ సంస్థకు నిమ్రత్ను కిడ్నాప్ చేసిన సైబర్ క్రైమ్ ముఠాకున్న లింక్ ఏంటి? ఈ ముఠాను పట్టుకునే క్రమంలో హ్యాకర్ ఖుషి అంటే Jacqueline Fernandez ఫతేహ్కు ఎలా సహాయపడింది? అసలు ఫతేహ్ గతమేంటి అన్నది తెరపైనే చూసి తెలుసుకోవాలి. సైబర్ క్రైమ్ నేపథ్యంతో ముడిపడి ఉన్న యాక్షన్ థ్రిల్లర్ ఇది. లోన్ యాప్ల పేరుతో కొన్ని అంతర్జాతీయ సైబర్ ముఠాలు జనాల్ని ఎలా నాశనం చేస్తున్నాయి, ఆ ముఠాల ఆట కట్టించేందుకు ఓ మాజీ ఏజెంట్ ఎలాంటి సాహసాలు చేశాడన్నది ఈ చిత్రంలో చూపించారు. సాధారణంగా సైబర్ క్రైమ్ కథల్లో స్క్రీన్ ప్లే చాలా కీలకం. నేరం జరిగే తీరు, దాన్ని హీరో ఛేదించే విధానం, ఈ క్రమంలో అతనికి ప్రతినాయకుడికి మధ్య జరిగే మైండ్ గేమ్ ఎంత ఆసక్తికరంగా ఉంటే అదంత బాగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోగలుగుతుంది. కానీ ఈ విషయంలో ఫతేహ్ ఆ థ్రిల్ మిస్ అయిపోయింది. Sonu Sood ఈ కథను తొలి సీన్ నుంచి ఓ రొటీన్ యాక్షన్ థ్రిల్లర్లా చూపించే ప్రయత్నమే చేశాడు తప్ప ఏ దశలోనూ ఓ సైబర్ క్రైమ్ థ్రిల్లర్ కోణంలో నడిపించలేకపోయాడు. మెదడుకు పనిచెప్పే సన్నివేశాలు, ఊహించని ట్విస్టులు, మలుపులు అస్సలు కనిపించవు. విదేశంలో ఉన్న సైబర్ ముఠాపై హీరో కాల్పులు జరిపే ఘటనతో సినిమాను ఆసక్తిగా మొదలుపెట్టాడు దర్శకుడు. ఆ తర్వాత కథ ఫ్లాష్ బ్యాక్ టర్న్ తీసుకుంటుంది. ఫతేహ్ గతం, లోన్ యాప్ల వల్ల గ్రామంలో జరిగే ఆత్మహత్యలు, ఈ క్రమంలో నిమ్రత్ కనిపించకుండా పోవడం అంతా చాలా రొటీన్గా సాగుతుంది. ఈ సమస్య పరిష్కారం కోసం హీరో ఢిల్లీకి వెళ్ళిన తర్వాతే కథ మలుపు తిరుగుతుంది. అయితే బయట ప్రపంచానికి దొరకకుండా తెర వెనుక ఉంటూ సైబర్ నేరాలకు పాల్పడే ముఠాను ఎలాంటి కష్టం లేకుండా హీరో తేలికగా కనిపెట్టుకుంటూ వెళ్ళిపోవడం ఏమంత థ్రిల్లింగ్గా అనిపించదు. అయితే ప్రథమార్థంతో పోల్చితే ద్వితీయార్థంలో కథ కాస్త రసవత్తరంగా సాగుతుంది. ప్రధాన ప్రతినాయకుడు జనాల బ్యాంక్ ఖాతాల్లోని సొమ్మును కొట్టేసి ఆ నేరాన్ని హీరోపైకి నెట్టేయడం, దీనికోసం డీప్ ఏఐ ద్వారా ఓ వీడియోను సృష్టించి బయటకు వదలడం ఆకట్టుకుంటుంది. దీంతో ఆ నేరం నుంచి హీరో ఎలా బయటపడతాడా అనే ఆసక్తి కలుగుతుంది. ఈ క్రమంలో వచ్చే పోలీస్ చేజింగ్ ఎపిసోడ్ మంచి థ్రిల్ను పంచుకుంది. ఇక హీరో విదేశానికి వెళ్ళిన తర్వాత సినిమా ఫుల్ యాక్షన్ మోడ్లోకి మారిపోతుంది. హీరో కాల్పులకు పిట్టల రాలిపోయే రౌడీలు, ఊచకోతకు చిందిపడే రక్తం చూస్తే యానిమల్ కిల్ సినిమాలను గుర్తు చేస్తుంది. కథను ముగించిన తీరు అంత ఆసక్తికరంగా అనిపించదు. ఇక ఫతే సింగ్గా Sonu Sood యాక్షన్ అవతార్ ఆద్యంతం అలరిస్తుంది. కథరీత్యా తనకు ఎలాంటి ఎమోషన్స్ పండించే అవకాశం రాలేదు. తెరపై ఆయన సృష్టించే రక్తపాతము దశ దాటాక ఇదెక్కడి హింసాకాండ అన్నట్లుగా అనిపిస్తుంది. కథానాయికగా Jacqueline Fernandez పాత్రకు అంతగా ప్రాధాన్యత లేదు. Naseeruddin Shah, Vijay Raja ల పాత్రల్ని అంత బలంగా తీర్చిదిద్దుకోలేకపోయారు. Sonu Sood టేకింగ్ బాగున్నా కథలో కొత్తదనం లేదు. పోరాట ఘట్టాల్ని తెరపై చూపించిన తీరు బాగుంది. నేపథ్య సంగీతం, కెమెరా పనితనం సినిమాకి ప్రధాన ఆకర్షణ. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.